హాయ్ అండి, welcome back to Likhith Creations. So మన నేను ఈ వీడియోలో మనకి ఎఫ్ఏ టూకి సంబంధించి తెలుగు ఐదవ తరగతి టూల్ వన్, టూల్ టూ, అదేవిధంగా టూల్ త్రీలోని అంశాలను ఏ విధంగా మా పిల్లలతో చేయించినది మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేయాలనుకుంటున్నాను. సో ముందుగా టూల్ వన్కి వచ్చేసి విద్యార్థుల భాగస్వామ్యం మరియు ప్రతిస్పందనలు. ఇందులో మనకు తెలుగులోకి వచ్చేసి గ్రంథాలయ పుస్తక సమీక్ష, కథా సమీక్ష, పుస్తక పఠనం అనే అంశాలు ఇవ్వడం జరిగింది. సో ఇందులో కథ మీద సమీక్ష కానీ లేదా పుస్తక సమీక్షను రాసి నందుకు మూడు మార్కులు, అలాగే దాన్ని సమర్పించినందుకు రెండు మార్కులు, మొత్తం ఐదు మార్కులు మనం వాళ్ళకి ఇవ్వవలసి ఉంటుంది. సో మనకి ఇది ప్రైమరీ స్టూడెంట్స్ కాబట్టి వీళ్ళకి అంత అవగాహన, సమీక్ష చేసే అంత అవగాహన ఉండదు కాబట్టి దానికి మనం ఏంటంటే నేను లైబ్రరీ బుక్స్ నుంచి వాళ్ళకి నచ్చిన ఒక స్టోరీని రాయించడం జరిగింది ఎఫ్ఏ టూలో. సో ఈ బాబు వచ్చేసి ఉడత కోరిక అనే కథను ఈ విధంగా రాశాడు. సో మనం ఏంటంటే వాళ్ళ రాసే విధానాన్ని బట్టి, అలాగే ఆ కథను వాళ్ళు చదివే విధానాన్ని బట్టి మనం మార్కులను కేటాయించడం జరిగింది. సో ఇక్కడ ఈ బాబు వచ్చేసి బాగానే రాశాడు, అలాగే చదవటం కూడా చాలా చక్కగా చదివాడు, కథను బాగా అర్థం చేసుకున్నాడు. కాబట్టి నేను ఈ బాబు కేటాయించిన మార్కులు ఐదు. సో మనం వాళ్ళ యొక్క చదివే విధానాన్ని బేస్ చేసుకొని, రాసే విధానాన్ని బేస్ చేసుకొని మనం ఈ మార్కులు అనేది కేటాయించడం జరుగుతుంది. సో ఇందులో ఇక్కడ మళ్ళీ దీనిపైన టీచర్స్ నోట్ ఈ విధంగా రాయడం జరిగింది. కథను తప్పులు లేకుండా చక్కగా అందంగా రాశాడు, అలాగే తప్పులు లేకుండా అర్థవంతంగా చదివాడు. టూల్ వన్లో నేను ఇతనికి కేటాయించిన మార్కులు అని రాయడం జరిగింది. సో వాళ్ళు రాసే విధానాన్ని బట్టి లేదా వాళ్ళ చదివే విధానాన్ని బట్టి మనం కేటాయించిన మార్కులు అనేవి ఈ విధంగా రాసుకోవాలి. టూల్ టూకి వచ్చేసి రాత అంశాలు. ఇందులో మనకి నోటు పుస్తకాలు, ఇంటి పని గురించి దాన్ని బేస్ చేసుకొని మనం మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బాబు వచ్చేసి వర్క్ బుక్స్ కానీ అంటే సాధనా పుస్తకం కానీ అలాగే ఇతర నోటు పుస్తకాలు అన్నీ చక్కగా రాసేవాడు. కాబట్టి అన్ని రాత పనులు అనగా నోటు పుస్తకాలు, ఇంటి పని సకాలంలో పూర్తి చేశాడు మరియు సరిగ్గా చేశారు. అక్షరాలు అందంగా రాశాడు. వాక్యాలలో కొన్ని తప్పులను అక్కడక్కడ గుర్తించాను. సో టూల్ టూలో నేను ఇతనికి కేటాయించిన మార్కులు నాలుగు. ఈ విధంగా వాళ్ళు రాసే విధానాన్ని బట్టి మనం ఇక్కడ మార్కులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇక టూల్ త్రీకి వచ్చేసి ప్రాజెక్ట్ పని. మనం ఈ ప్రాజెక్ట్ పని అనేది ఎఫ్ఏ టూకి సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం సమాచార సేకరణ ఆధారిత ప్రాజెక్ట్ అనేది ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ సమాచార సేకరణకి సంబంధించి నేను ఈ విధంగా ప్రాజెక్ట్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి జయగీతం పాఠంలో ఈ ఐదవ తరగతిలో క్రియ అనే అంశాన్ని కూడా వాళ్ళు వివరించడం జరిగింది.
సో వ్యాకరణాంశాల్లో క్రియ గురించి కూడా వివరించారు. సో దాని మీద బేస్ చేసుకుని నేను ఈ విధంగా ప్రాజెక్ట్ అనేది ఇచ్చాను. ప్రతిరోజు మీ అమ్మ చేసే పనులను రాయండి, అందులో క్రియాపదాలను గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఈ విధంగా రాశారు. అలాగే అందులో ఉన్న క్రియాపదాలను ఈ విధంగా అండర్లైన్ చేశారు. సో ఎవరైతే కరెక్ట్గా చేశారో, సరిగా చేశారో వాళ్ళ యొక్క చేసే విధానాన్ని బట్టి మనం మార్కులు అనేవి కేటాయించడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా నేనైతే మా పిల్లలతో చేయించాను. సో ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా లేకపోతే ఏమన్నా తప్పుగా ఉంటే కనుక మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.